జిల్లాలో వయోవృద్ధుల సంక్షేమం కోసం కృషి చేస్తున్నామని ఇన్ఛార్జి డిఆర్ఓ why Ashok Reddy తెలిపారు. వృద్ధుల సంక్షేమం పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుందని చెప్పారు. ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయిలో నవంబర్ 12 నుండి 19 వరకు వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. వారోత్సవాల చివరి రోజు బుధవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా ఇన్ఛార్జి రెవెన్యూ అధికారి అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పెన్షన్లతో పాటు మెరుగైన జీవనశైలి కోసం వారికి సౌకర్యాలు కల్పించడం కోసం ప్రభుత్వంలోని అన్ని శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నాయని తెలిపారు. వయోవృద్ధుల కోసం ఉచిత ఆశ్రమం నిర్మించడానికి స్థల కేటాయింపు జరిగిందని తెలిపారు. అదేవిధంగా తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత వారి పిల్లలదేనని, వారి పట్ల రెవెన్యూ, పోలీస్ శాఖ ప్రత్యేక దృష్టి సారించి వారి కేసుల పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. వయోవృద్ధుల సంక్షేమం కోసం త్వరలోనే డే కేర్ సెంటర్ని ప్రారంభించడానికి సన్నాహాలు జరుగుతున్నాయని తెలిపారు. జిల్లా సంక్షేమ అధికారి కృష్ణవేణి మాట్లాడుతూ, కుటుంబ సభ్యుల ప్రేమానురాగాలు ఉన్నప్పుడు వృద్ధులకు ఎంతో ఊరట కలుగుతుందని, అది వారికి మరో బాల్యం లాంటిదని అన్నారు. వయోవృద్ధుల కోసం జిల్లాలో టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశామని, వారి కేసులను సత్వరం పరిష్కరించడం కోసం కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా విశిష్ట సేవలు అందించిన వయోవృద్ధులకు ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు సముద్రాల మల్లికార్జున్, కార్యదర్శి సుదర్శన్ రెడ్డి మరియు ఇతర నాయకులతో పాటు అదనపు వైద్యాధికారి వేణుగోపాల్ రెడ్డి, మహిళా శిశు వికలాంగుల వయోవృద్ధుల శాఖ field response officer Nagireddy, Srikanth, Sunil, సిబ్బంది వెంకట్రెడ్డి, బాలయ్య, సునీత తదితరులు పాల్గొన్నారు.